హాయ్, అందరికీ నమస్కారం. మన చుట్టుపక్కల చాలా మంది చూస్తూ ఉంటాం, అరబిక్ యుఏఈకి వెళ్ళి, అంటే సౌదీ అరేబియానే కానివ్వండి, కువైట్ కానివ్వండి, బహ్రెయిన్ కానివ్వండి, ఇలాంటి కొన్ని కంట్రీస్కి డైలీ లేబర్స్ కింద వెళ్ళి కుటుంబాలని పోషించేటువంటి వాళ్ళు లక్షల్లో మనకి కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు ఫారెన్ కంట్రీస్లో ఉన్నారు, కుటుంబానికి దూరంగా, పిల్లలకు దూరంగా ఎంతో కష్టపడి కుటుంబ పోషణ కోసం కష్టపడుతూ ఉంటారు. వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు అని మనం అనుకుంటాం. కానీ ఈ పర్టికులర్లీ యుఏఈకి సంబంధించినట్టు కంట్రీస్ లో ఉన్నటువంటి ఒక వ్యవస్థ, వాళ్ళు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఎంత బాధను ఎదుర్కొంటారు, ఆ కుటుంబ పోషణ కోసం రోజువారీ ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేటువంటిది చాలా తక్కువ మందికి తెలుసు. ఇవన్నీ ఎందుకంటే ఆ కంట్రీస్ లో ఉన్నటువంటి ఒక సిస్టమ్, ఒక లీగల్ సిస్టమ్, దాన్ని కఫాలా. కఫాలా అంటే అరబిక్ లో స్పాన్సర్షిప్ అంటారు. అంటే ఇది 1950 టైంలో ఎప్పుడైతే ఈ కంట్రీస్కి వచ్చేటప్పటికి ఈ ఆయిల్ రిఫైనరీస్ అంటే ఆయిల్ సంబంధించినటువంటి వార్తలు ప్రపంచానికి తెలిసిందో ఆ సందర్భంలో చాలా మంది లేబర్ కావాలి కాబట్టి అక్కడ ఒక సిస్టమ్ను పెట్టారు, దాన్నే కఫాలా అంటారు. దీని ద్వారా ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో ఆ ఎంప్లాయర్ అంటే ఉద్యోగం ఇచ్చేటువంటి వ్యక్తికి సర్వాధికారాలు ఇచ్చారు. ఏ వ్యక్తి అయితే మీకు పని చేయడానికి వస్తారో ఆ వ్యక్తి మీద మనకి వాళ్ళకి సర్వాధికారాలు ఇచ్చారు. అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క పాస్పోర్ట్ వాళ్ళ అధీనంలోనే ఉంటుంది. వాళ్ళ దగ్గర నుంచి వేరే చోటకి వెళ్ళేటువంటి అధికారం కానీ ఆలోచన కానీ ఈ ఎంప్లాయ్ చేయకూడదు. అంతేకాకుండా వీటి వల్ల చాలా ఎక్స్ప్లాయిటేషన్, వీళ్ళే మళ్ళా సబ్ కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళ మీద డబ్బులు సంపాదించి, లేదా వీళ్ళకున్నటువంటి ఛార్జెస్ని వాళ్ళే హోల్డ్ చేసి వాళ్ళకి ఇవ్వకపోవటం, ఇలా చాలా ఎక్కువ. ఏదో అతి కొద్ది మంది మంచి వాళ్ళు ఉండి ఆ మానవత్వంతో ఉన్నటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు తప్ప అతి ఎక్కువ మంది. సో ఎందుకంటే వేల మందిని ఒకే చోట పెట్టి, అంటే ఆ డార్మిటరీ 10 మంది ఉండే చోట 30 మంది 40 మందిని పెట్టి, సో ఆ విధంగా కంపెనీస్ కూడా అక్కడికి తీసుకెళ్ళిన కంపెనీస్ కూడా చాలా ఇబ్బందులు పెడుతూ ఆ ఇబ్బందులను దిగమింగుకొని కుటుంబం కోసం మన దేశం నుంచి కూడా సుమారుగా 2.5 మిలియన్ పీపుల్ అక్కడ ఉంటూ ఉండేవారు. సో టోటల్గా 13 or 18 million people అక్కడ మొత్తం ఓవరాల్ ఆ కంట్రీస్ అన్నింటిలోని కూడా ఇలాంటి డైలీ లేబర్స్ చాలా డిఫరెంట్ కంట్రీస్ నుంచి, పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్, ఇండోనేషియా, సో ఇలా డిఫరెంట్ కంట్రీస్ నుంచి అక్కడికి వెళ్ళి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు ఈ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి సౌదీ అరేబియాలో సౌదీ అరేబియా రాజు ఆయన ఏం చేశారంటే దీన్ని కంప్లీట్గా ఈ అక్టోబర్ నుంచి అబాలిష్ చేశారు, దాన్ని రద్దు చేశారు. సో దీనివల్ల వీళ్ళందరికీ కూడా అంటే సౌదీ అరేబియాలో ఉన్నటువంటి 13 మిలియన్ వర్కర్స్ అందరికీ కూడా మంచి రోజులు వచ్చాయి. అంటే అక్కడ వాళ్ళకి నచ్చినట్టుగా ఒక జాబ్ నుంచి ఇంకొక జాబ్కి మారవచ్చు. ఈ వీసాలు వాళ్ళ దగ్గర ఉంచుకునేటువంటి అవకాశం ఉండదు. అంటే స్వతంత్రంగా వాళ్ళ ఇష్టం మేరకు జాబులు మారవచ్చు. ఏదైతే జనరల్ రూల్స్ ఏదైతే ఉంటాయో, విత్ ఇన్ నోటీస్ పీరియడ్ ఏదైతే ఉంటుందో ఆ నోటీస్ పీరియడ్లో పద్ధతి ప్రకారం వీళ్ళు నచ్చినట్టుగా అక్కడ ఉండటానికి అవకాశాన్ని కల్పించారు. సో ఇది బహ్రెయిన్లో 2009లోనే, 2009 నుంచి కూడా కఫాలా సిస్టమ్ని రద్దు చేశారు, అక్కడ జరుగుతూ ఉంది. సో ఇక యుఏఈకి సంబంధించినటువంటి కంట్రీస్లో జోర్డాన్ కానివ్వండి, లెబనాన్ కానివ్వండి, వీటిలో పార్షల్గా తగ్గించారు తప్ప కంప్లీట్గా సౌదీ అరేబియా, బహ్రెయిన్లో రద్దు చేసినట్టుగా లేవు. కువైట్ కానివ్వండి, ఒమన్ కానివ్వండి, ఖతార్ కానివ్వండి, వీటన్నిటిలో కూడా స్టిల్ పార్షల్ రిలాక్సేషన్ ఉంది తప్ప కంప్లీట్గా లేదు. సో ఏది ఏమైనప్పటికీ ఆధునిక ప్రపంచంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది అనేటువంటి కంట్రీస్గా చెప్పుకున్నటువంటి దాంట్లో ఆధునిక బానిసత్వం చాలా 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 మంది విషయంలో మానవత్వం నశించి జరిగినటువంటి సంఘటనకి కొంత మేరకు ఫుల్ స్టాప్ పడింది. సో అందరూ ఆనందించవలసినటువంటి విషయం ఇది. సో ఇదే విధంగా ఈ ఇంప్లిమెంటేషన్కి సంబంధించి, సో ఇన్నాళ్ళుగా 75 ఇయర్స్గా పాతుకుపోయినటువంటి వ్యవస్థలో ఈ ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అది చాలా స్పష్టంగా ఇంప్లిమెంట్ చేసి ఆ ఫలాలు మానవీయ కోణంలో ప్రతి ఒక్కరికి అందాలనేది ఆశిద్దాం.